ధరణి ప్రేక్షకులకు స్వాగతం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. రైతుల శ్రేయస్సు కోసం మేము సదా మీ ముందుంటాము. ఇవాల్టి వీడియోలో భాగంగా మనం కుటుంబంలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక వ్యాపారవేత్త ఉన్నా సరే ఆయన వ్యవసాయం చేయడం మానలేదు. అతనికి వ్యవసాయం మీదున్న ప్రేమతో గత పదేళ్లుగా మొక్కజొన్న పంటను పండిస్తున్నారు మన గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వడ్లమూడి గ్రామం అభ్యుదయ రైతు వెంకటేశ్వరరావు గారు. గత పదేళ్ల ఆయన మొక్కజొన్న సాగులో సగటుగా ప్రతి సంవత్సరం ముప్పై ఐదు క్వింటాల్ వరకు పండిస్తున్నారు. కానీ ఈ ఏడు ఎకరాకు యాభై క్వింటాలు తప్పక పండిస్తా అని బల్లగుద్ది చెప్తున్నారు మన వెంకటేశ్వరరావు గారు. ఇంతకీ ఇలా ఎలా చెప్పగలుగుతున్నారు? ఈ ఏటకు ముందేటకు అసలు తేడా ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? ఈ సంవత్సరం ఆయన కొత్తగా మొట్టమొదటిసారిగా మహతి ఎకోటెక్ వారి నానో గోల్డ్ ధరణి శుద్ధి ఆయన పొలానికి అందజేశారు. వాటి వల్ల ఆయన పొలంలో వచ్చిన మార్పులకి ఆయనే ఆశ్చర్యపోయి ఈ ఏడుకు నా పొలమే మొనగాడి పంట అని మీసం తిప్పుతున్నారు. ఇంకా ఆయన ఆనందాన్ని, అనుభవాన్ని ఆయన మాటల్లోనే విన్నాను రండి.
మొక్కజొన్న తోటలో ఓ మొనగాడు. అతడు పదేండ్ల నుండి మొక్కజొన్న పంటనే పండిస్తున్నాడు. ఎన్నడూ చూడని పంటని ఈ ఏడాది చూస్తున్నాను అంటున్నాడు. ప్రతి ఏడాది ఎకరాకు ముప్పై క్వింటాళ్ల పంటను పండిస్తున్న ఈ మొక్కజొన్న మొనగాడు ఈసారి ఏకంగా ఎకరాకు యాభై క్వింటాళ్ల పంటను పండించి చూపిస్తాను అంటున్నాడు. ఈ ఏడాది తన పంటే మొనగాడి పంట అంటూ మీసం తిప్పుతున్న ఆ మొనగాడు చెప్పిన వివరాలేంటో చూద్దాం పదండి. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వడ్లమూడి గ్రామంలో వెంకటేశ్వరరావు అనే రైతుకి వ్యవసాయమంటే చాలా ఇష్టం. అంతేకాదండి, అది ప్రాణం కూడా. అందుకే తన కుటుంబంలో ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఓ వ్యాపారవేత్త ఉన్నా వారికి చేదోడు వాదోడుగా ఉంటూ వ్యవసాయాన్ని మాత్రం క్రమం తప్పకుండా చేస్తూ ఉంటారు. అన్ని రకాల పంటలను ఆయన పండిస్తారు. వరి వీరికి మొదటి పంట. అయితే గత పదేండ్ల నుండి రెండో పంటగా మొక్కజొన్న పంట వేస్తూ వస్తున్నారు. ఏటా అటూ ఇటుగా ముప్పై ఐదు క్వింటాళ్ల పంట దిగుబడి సాధించే రైతు వెంకటేశ్వరరావు. ఈ ఏడాది యాభై క్వింటాళ్ల పైన దిగుబడి సాధిస్తానని, ఇంత దిగుబడికి కారణం నానో గోల్డ్, ధరణి శుద్ధి ఫెర్టిలైజర్స్లే కారణమని, ఈ ఫెర్టిలైజర్లు వాడడం వల్లే తన పంట ఇంత ఏపుగా పచ్చగా వచ్చిందని హర్షం వ్యక్తం చేస్తున్నాడు.
గుంటూరు జిల్లా చేబ్రోలు మండలంలోని వడ్లమూడి గ్రామంలోని వెంకటేశ్వరరావు గారి మొక్కజొన్న తోటలో ఇప్పుడు మనం ఉన్నాం. ఇది ఇప్పటికీ వేసిది యాభై మూడు రోజులు అవుతుంది అని చెప్తున్నారు వెంకటేశ్వర గారు. దీంట్లో మొత్తం నానో గోల్డ్, ధరణి శుద్ధి ఈ రెండింటినే వాడుతున్నాను. గత ఏడాది వాళ్ళ బంధువులు వాడిన దాన్ని చూసి ఆ ఏడాది వాళ్ళకి మంచి దిగుబడి వచ్చింది. దాన్ని చూసి ఈ ఏడాది నేను కూడా వాడుతున్నాను. నాకైతే చాలా సంతృప్తిగా ఉంది దీన్ని వాడటం వల్ల.
ఇప్పటికే నా ఇప్పుడు చూడొచ్చు మీరు, ఇది ఇప్పటికే నా భుజాల దాకా వచ్చింది ఈ మొక్క. ఇంకొక వారం ఆగితే దీంట్లో ఒక మనిషి వెళ్తే కనపడడు, అంత హైట్ వస్తుంది, ఇది అంత బాగా పెరిగింది, అంత హైట్ పెరుగుతుంది అని చెప్తున్నారు. ఆయన ఏ విధంగా ఎటువంటి మోతాదులో ఆయన నానో గోల్డ్ వాడారు, ధరణి శుద్ధి వాడారని ఒక విషయాన్ని ఆయన ఒకసారి వెంకటేశ్వర గారిని అడుగుదాం. సార్ వెంకటేశ్వర గారు, ఈ పంట వేసి ఎన్ని రోజులు అవుతుంది మీరు?
యాభై మూడు రోజులైందండి వాళ్ళకి.
అంటే ఏ విత్తనం వాడారండి దీనికి?
దీనికి మామూలుగా కాంపోస్ట్ వాడాం.
కాదు, విత్తనం ఏ విత్తనం ఇది?
ఇది పైనీరు, ఒక ఎకరం పైనీరు,
రకం ఒక పైనీరు.
ఒక ఎకరం సిరి, రెండు ఎకరాలు రెండు విత్తనాలు.
అంటే ఇప్పుడు ఇది వేసిన దగ్గర నుంచి మీరు ధరణి శుద్ధి నానో గోల్డే వాడుతున్నారా? ఈ నానో గోల్డ్ మీరు ఏ విధంగా పిచికారీ చేస్తున్నారు?
వాటర్తో పిచికారీ చేసామండి.
అంటే ఒక ఎకరానికి ఒక లీటర్ చొప్పున కొడుతున్నారా?
ఒక ఒక ఎకరానికి ఒక లీటరు.
మొత్తం ఎన్ని ఎకరాలు వేస్తారండి?
ఇది రెండు ఎకరాలండి.
రెండు ఎకరాలు. అంటే రెండు ఎకరాలకి రెండు లీటర్ల నానో గోల్డ్ని మీరు పిచికారీ చేస్తున్నారు చేస్తున్నారు ఎన్ని రోజులకు ఒకసారి చేస్తూ ఉంటారు?
రెండు వాడా పిచికారీ చేసాం. పదిహేను రోజులకు ఒకసారి చేసాం.
పదిహేను రోజులకు ఒకసారి. అంటే ఇప్పుడు మూడు డోసులు ఇచ్చారు, మూడు సార్లు ఇచ్చారు.
మూడు సార్లు వేసాం.
ఇంకా ఎన్ని రోజులు పంట అండి ఇది?
ఇది ఇంకా మూడు సార్లు ఇవ్వాలండి.
ఇంకా మూడు సార్లు ఇవ్వాలి. మూడు సార్లు దీన్నే ఇస్తారు. అంటే ఏ అంటే మీరు పోయిన ఏడాది మీరు
అదే మామూలు ఎకరానికి వచ్చి నీళ్ళు అదే మందేసే స్ప్రే ట్యాంకీని మొన్నటిదాకా ఆరు ట్యాంకీలు వాడాం. మొట్టమొదటి ఆరు వాడాం, తర్వాత ఎనిమిది ట్యాంకీలు వాడాం, ఇప్పుడు పది వాడతాం రేపు.
అంటే మొక్క సైజు పెరిగిన కొందికి మీరు మోతాదు పెంచుతూ ఉన్నారు.
ఇప్పుడు రేపు వేస్తున్నాము, పది ట్యాంకీలు కొడతాం.
పది ట్యాంకులు కొడతారు.
ఇరవై లీటర్ల ట్యాంకీలు పది.
అంటే ఇరవై లీటర్ల ట్యాంకీలు పది అంటే ఒక ఎకరానికి ఒక లీటరు అదే మోతాదులో వాడుతున్నారు.
మందు అదే మందు అదే నీళ్ళు వందలు
అదే మోతాదులో ఒక లీటర్ ఎకరానికి ఒక లీటర్ మోతాదు. అంటే ఐదు ట్యాంకులు వాడినా కూడా ఒక లీటరే మీరు పిచికారీ చేశారు.
లీటర్
పది ట్యాంకులు వాడినా లీటర్ పిచికారీ చేద్దామని అనుకుంటున్నారు.
అనుకుంటున్నాం.
ఓకే. అంటే ఇది అసలు మీకు ఈ వాడమని ఎవరైనా సలహా ఇచ్చారా లేకపోతే మీరు ఎలా?
మా మా అబ్బాయి మా మేనల్లుడే మా వాడుతున్న తెస్తున్నాడండి. అంతకుముందు మా బావమరిది పోయిన సంవత్సరం వాడాడు. వాడితే ఆయన బాగా ఉంది ఇది వాడండి అన్నాడు. ఈ ఏడు నేను కూడా తీసుకొని వాడానండి. ఇప్పుడు బాగానే ఉంది పైరు, ఇప్పుడు దాకా బాగానే ఉంది. రేపు కండి వచ్చినా చూడాలి.
అంటే పోయిన ఏడాది దానికి దిగుబడి మీకు అంటే పోయిన ఏడాది కూడా మీరు జొన్న పంట వేసారా?
మొక్కజొన్న మేము మేము పది మొక్కజొన్న వచ్చింది కానీ ఇది పదో సంవత్సరం.
మొక్కజొన్న వేసారు. ఇది పదవ సంవత్సరం. అంటే పోయిన ఏడాది మీ మీరు వేసిన మొక్కజొన్న పంటకి మీ మేనల్లుడు వేసిన మొక్కజొన్న పంటకి తేడా ఉందా? ఆయనకి ఎక్కువ దిగుబడి వచ్చింది అంటున్నారు,
కొంచెం ఆయన ఎన్ని వచ్చినాయో నేను అడగలేదు కానండి. మాది పోయిన సంవ అంత ముందు సంవత్సరం మీద పోయిన సంవత్సరం తగ్గింది.
తగ్గింది. మీకన్నా మీ మేనల్లుడి మటుకు ఎక్కువ వచ్చింది దిగుబడి పోయిన ఏడాది.
పోయిన ఆడికి ఇదే వాడాడు.
ఆయన పోయిన ఏడాది ఆయన ఇదే వాడారు, ఆయన చూసి మీరు ఇది వాడుతున్నారు ఈ ఏడాది.
అవును అవును సార్.
అంటే ఒక్క మొక్కజొన్నకే వాడారండి మీరు? ఇంకా వరికి ఏమన్నా?
మేము ఒక మొక్కజొన్నకే వాడానండి.
మీ మేనల్లుడు
వాళ్ళు వరికి కూడా వాడి ఉంటారండి, నేను అడగలేదు. వరి వరికి కూడా వాడాడు,
ఓకే, వాడారు, వరికి కూడా వాడారు.
వరికి కూడా వాడాడు.
ధరణి శుద్ధి, నానో గోల్డ్ వాడడం వల్ల పంటల్లో మార్పులు క్షుణ్ణంగా కనబడుతున్నాయని, తన మేనల్లుడు చెప్పిన మేరకు తాను ఈ ఏడాది తన మొక్కజొన్న పంటలో ఈ ఫెర్టిలైజర్లు వాడుతున్నానని, ఇప్పటికి మూడు సార్లు పిచికారీ చేశానని, పంట కాలంలో మరో మూడు సార్లు పిచికారీ చేస్తానని చెప్పారు. ఎకరాకి ఒక లీటర్ చొప్పున పిచికారీ చేశానని, మీరే చూడండి, ఇప్పటికే అంటే యాభై ఐదు రోజుల పంటే ఈ ఎత్తు ఉంటే పంటకాలం పూర్తయ్యే నాటికి పొలంలో మనుషులు కూడా కనబడని ఎత్తు పంట కాస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అందుకే దిగుబడి కూడా ఎకరాకి యాభై క్వింటాళ్ల పంట దిగుబడి వస్తుందని అంటున్నారు. గట్టుల వెంబడి కాచే మొక్కకి రెండు కంకులు కాస్తాయని, లోపల మొక్కల్లో ఒక్క కంకే ఇప్పటి వరకు కాచేదని, ఈసారి లోపల మొక్కలకి కూడా రెండు కంకులు కాచేటట్లు ఉందని ఊహిస్తున్నట్లుగా ఆయన చెప్పారు.
సార్, ఇప్పుడు మీరు పంట బాగా వస్తుంది అని చెప్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఈ మొక్క ఉంది, దీనికి ఒక్కొక్క గడకి ఎన్ని కంకులు వస్తాయి?
ఈ కండికి రావటం రెండు బెళ్ళు వస్తాయండి. రెండు బెళ్ళు వస్తే రెండు బెళ్ళు పెద్ద కండి రాదు, ఒక బెండే వచ్చింది, ఒక బెండు మధ్యలో ఆగిపోతుంది.
ఎందువల్లండి?
బలం చాలకను మరి అది పోషక పదార్థం
అంటే సాధారణంగా దాని తత్వం అది, లేదంటే ఎలా?
దాని తత్వమే కానీ బలం చాలక కానీ మా ఏంటంటే రావట్లేదు కాబట్టి మామూలు రాకపోతే ఇప్పుడు గనివమ్మడి కన్నె దంటుకు వస్తుందిగా, రెండు కండెలు గనివమ్మడి దంటుకు బలంగా వస్తున్నాయి.
ఓకే,
చేలో దానికి బలం చాలకనే ఆగిపోతుంది,
అంటే మధ్యలో ఉన్నదానికి బలం చాలదంటారు
చాల చాలక ఆగిపోతుందని నా ఉద్దేశం.
మీ ఉద్దేశం. అంటే ఎప్పుడు అంతేనా? మీ అంటే పదేళ్ల నుంచి మీరు పంట వేస్తా ఉన్నారు, మీరు ఎప్పుడు అంతే ఉంటుందా లేదంటే?
ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా అంతే ఉంటుంది. కాలకట్టమ్మటి గెనాలమ్మటి దడసరమైన కర్రకి రెండు కండెలు వస్తున్నాయి, బాగా సమానంగా రావు, ఒకటి బారు ఒకటి కురస వచ్చింది,
ఒకటి బారు వస్తుంది, ఒకటి కొరస వస్తుంది.
ఒక కురస వచ్చింది,
బారుగా ఉన్నది మటుకు మీకు మీరు గింజ బాగా వస్తుంది.
గింజ బాగా వస్తుంది.
అంటే రెండో కంటే మరి పనిచేస్తుందా అండి కొంత?
రెండు దాంట్లో కొద్దిగా దానికంటే ఒక మూడు అంగుళాలు తక్కువగా ఉంటుంది.
సైజు తక్కువ ఉంటుంది, కాకపోతే మనకు ఉపయోగపడుతుంది.
గింజ మామూలుగా బాగానే ఉంటుంది, రాదు అస్సలు రాదు, ఆగిపోద్ది బెండు మూలానే ఆగిపోద్ది, బెండులోనే.
అదే మధ్యలో ఉన్నదానికి రాదు, అసలు అసలు రాదు, బెండ్లోనే ఆగిపోతుంది. ఇప్పుడు ఈ రెండు ఎకరాల పంటలో మీకు మొత్తం మీద దిగుబడి ఎంత వస్తుందని ఆశిస్తున్నారు
ఇప్పుడు ఏడు కింటా ఎకరానికి ఒక యాభై కింటాలు అవుద్దని గట్టిగా అనుకుంటున్నామండి ఎకరానికి.
ఎకరానికి? సాధారణంగా అంతే వస్తుందా లేదంటే?
సాధారణంగా రావట్లేదు. ఏడు ఉండ పైరుని ఇప్పుడు వాతావరణం చూసి యాభై క్వింటాలు గట్టిగా రావాలని మా కుర్ర.
పోయిన ఏడాది ఎంత వచ్చిందండి?
పోయిన ఏడాది ముప్పై నాలుగు క్వింటాలు వచ్చింది.
కానీ ఈ ఏడాది యాభై ఐదు నుంచి యాభై నుంచి యాభై నుంచి యాభై ఐదు వరకు వస్తాయని మీరు ఆశిస్తున్నారు.
ఏడు యాభై గట్టిగా వస్తుందని అది
అంటే అది ధరణి శుద్ధి వాడటం, నానో గోల్డ్ వాడటం వల్ల మీకు ఈ పైరు బాగుంది, అదే పైరు దిగుబడి కూడా బాగా వస్తుందని మీరు అనుకుంటున్నారు పూర్తిగా.
పైరు బాగుంది, బాగా వస్తుంది అని ఆ నమ్మకం ఉంది.
ఆ నమ్మకం మీకుంది.
పైరును కూడా అట్లాగే మాకు ధైర్యం ఉంది, పైరు బాగుంది, వచ్చుద్ది కండి అనేది.
కండి తప్పకుండా వస్తుంది, యాభై క్వింటాలు తప్పకుండా మీకు వస్తాయి అనేది.
వస్తుంది.
ఇదండి మొక్కజొన్న తోటలో ఓ మొనగాడి స్టోరీ. అన్ని రకాల పంటల్లో నానో గోల్డ్, ధరణి శుద్ధి వంటి ఆర్గానిక్ ఫెర్టిలైజర్లు వాడండని, అధిక దిగుబడితో పాటు ఆరోగ్యకరమైన పంటలను పండించండని రైతు వెంకటేశ్వరరావు పూర్తి వివరాలను అందించారు.
చూసారుగా, ఇప్పటికే నాకన్నా కూడా ఇంకొంచెం హైట్లో ఈ మొక్క సైజు పెరిగింది. ఈ యొక్క మొక్క యొక్క వయసు యాభై మూడు రోజులు, అంటే దీని పంట కాలం మొత్తం తొంభై రోజులు. కానీ యాభై మూడు రోజులకే ఈ పంట ఇంత హైట్లో వచ్చింది. రైతు వెంకటేశ్వర గారు చెప్తున్నారు, ఇప్పటికే ఇంత హైట్ ఉంది, నా పంట పూర్తయ్యే సమయానికి దీంట్లోకి వెళ్ళిన మనుషులు ఎవరు కూడా కనపడరు. కంకి కూడా మూర పైన అంటే దగ్గర దగ్గర మూరన్నర సైజు వచ్చే అవకాశం ఉంది, తప్పకుండా వస్తుంది. దీని ఫలితం అంతా కూడా, దాన్ని రావడానికి గల కారణం అంతా కూడా మేము వాడిన నానో గోల్డ్ ధరణి శుద్ధి అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నారు.
మీరే చూశారు కదండి వెంకటేశ్వరరావు గారి మొక్కజొన్న పంటలో జరిగిన అద్భుతాలు. మీరు కూడా మొక్కజొన్న సాగు చేద్దామనుకుంటున్నారా? లేదా ఆల్రెడీ మొదలు పెట్టి నష్టాల పాలవుతారని భయపడుతున్నారా? ఇంకా బాధపడకండి. ఆలస్యం చేయకుండా మహతి ఏకోటెక్ వారి నానో గోల్డ్ మరియు ధరణి శుద్ధిని వెంటనే ఆర్డర్ చేయండి. మరింత సమాచారం మరియు ఆర్డర్ చేయడం కోసం కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Dharani AgriLife ని. రైతుల శ్రేయస్సు కోసం సదా మీ ముందుంటాము. ధన్యవాదాలు.